హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ Swathi Godavari Ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హోప్ మీరు అందరూ బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే home made rose water అనమాట. మనం షాప్లో కొనుక్కునే రోజ్ వాటర్ని ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చాలా మంచిదన్నమాట. ఇంట్లో తయారు చేసుకున్నది అయితే ఎటువంటి కెమికల్స్ ఉండవు, ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కూడా మనం యాడ్ చేయం కదా, చాలా మంచిది. ప్యూర్ rose water అని చెప్పచ్చు. సో మనం రోజ్ పెటల్స్ ఎలాంటివి తీసుకోవాలంటే ఇలా నాటు గులాబీలు తీసుకోవాలి. మామూలుగా మనకి బాగా దొరుకుతూ ఉంటాయి ఇవి, చెట్లకి ఎక్కడికక్కడే ఉంటూ ఉంటాయి అన్నమాట. సో ఈ పెటల్స్ తీసుకుంటేనే మంచిది. వేరే హైబ్రిడ్ ఉంటాయి కానీ rose water అంటేనే ఈ అసలైన రోజ్ పెటల్స్ అన్నమాట. ఇవి అసలైన గులాబీలు. నేనైతే ఒక నాలుగైదు తీసుకున్నాను, చిన్నవి సరిపోతాయి. ఎందుకంటే మనము ఎక్కువ చేసుకున్నామంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు కాబట్టి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. తక్కువ చేసుకోవడమే బెస్ట్ అనమాట. సో మనమైతే స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక గిన్నె పెట్టేసుకోవాలి. గిన్నె పెట్టేసుకున్నాక ఈ రోజ్ పెటల్స్ని అందులో వేసేసుకోవాలన్నమాట. ఎన్ని అయితే ఉంటాయో అన్ని పెటల్స్ కూడా వేసేసుకోవాలి. మీరు కూడా తక్కువ క్వాంటిటీ చేసుకోండి ముందు, ఎందుకంటే ఎక్కువ చేసేసుకున్నా సరే అంతా ఇదే అయిపోతుంది కదా, పాడైపోతుంది కదా. మనము ఇదైతే ఒక ఇంచుమించు twenty five days one month వరకు ఉంటుంది ఫ్రిడ్జ్లోని, సరిపోతుంది. తక్కువ తక్కువ చేసుకుంటే మళ్ళీ చేసుకోవచ్చు కదా, నో ప్రాబ్లం. సో తక్కువ చేసుకోవడం మంచిది. మనము రోజ్ పెటల్స్కి తగ్గట్టే గ్లాస్, చిన్న గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది అన్ని రోజ్ పెటల్స్కి. ఎందుకంటే మరీ ఎక్కువ తీసుకున్నాం అనుకోండి వాటర్ అనేది, దాంట్లో ఎటువంటి ఫ్లేవర్ అనేది ఉండదన్నమాట మరీ ఎక్కువ వాటర్ వేసుకుంటేనే. సో రోజ్ పెటల్స్ తగ్గట్టే కరెక్ట్గా క్వాంటిటీ అయితే వేసుకోండి వాటరు. నేను ఒక నాలుగైదు పువ్వులకైతే చిన్న గ్లాస్తో అయితే వేసుకున్నాను, చూసారు కదా, మీరు కూడా అలాగే వేసుకోండి. ఇప్పుడు నేను ఒక్కసారి అటు ఇటు కలుపుకుంటున్నాను, కలుపుకోవాలి ఒకసారి అయితేనే. చూసారు కదా, కలర్ అయితే చేంజ్ అవుతుంది స్లోగా స్లోగా. మనము ఎక్కువసేపు అయితే బాయిల్ చేయకూడదు. మరీ ఎక్కువసేపు బాయిల్ చేసామనుకోండి మొత్తం విటమిన్స్ అన్నీ గాల్లోనే కలిసిపోతాయి అన్నమాట. సో జస్ట్ అందులో నుంచి ఆ ఫ్లేవర్ అంతా వచ్చేసే వరకు కూడా, కలర్ చేంజ్ అయ్యే వరకు సరిపోతుంది. మరీ ఓ పొలోమని అయితే ఉడకపెట్టేసుకోకర్లేదు పెటల్స్ అన్నీ కూడా, అదొక స్మెల్ అయితే వచ్చేస్తుంది. తర్వాత తక్కువసేపు ఉడకపెట్టుకుంటే సరిపోతుంది, జస్ట్ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది అంతే. ఇప్పుడు చూసారు కదా, బాగా కలర్ చేంజ్ అయింది. ఇంకొంచెం జస్ట్ కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇలా ఇంట్లో తయారు చేసుకునేదే బాగుంటుంది కదా. ఇది మనం ముల్తాన్ మట్టిలో కలుపుకొని రాసుకోవచ్చు, లేకపోతే ఫేస్కి టోనర్గా యూస్ చేసుకోవచ్చు, జస్ట్ స్ప్రే చేసేసుకోవచ్చు, ఎన్ని విధాలుగైనా వాడుకోవచ్చు మనం దీనిని. ఇప్పుడు చూడండి కొంచెం బాయిల్ అయిపోయింది కాబట్టి నేను ఒకసారి కలుపుకుంటున్నాను, ఎందుకంటే ఎటువైపు అయినా ఉంటే అదంతా కూడా కలర్ చేంజ్ అయిపోతుంది కదా, పెటల్స్ అన్నీ కూడా. బాగా అయితే అయిపోయింది, కలర్ బాగా చేంజ్ అయిపోయింది. చూడండి కొంచెం వాటర్ కూడా కలర్ చేంజ్ అయినాయి చూసారా.
ఇది బాయిల్ చేస్తుంటే స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఈ రోజ్ పెటల్స్, ఈ నాటు గులాబీలు ఏంటంటే మంచి స్మెల్ వస్తాయి కదా, గులాబీ ఇంకా చెట్టును ఉండగానే చాలా ఒక సెంట్ స్మెల్లా వస్తుంది. నాకైతే బాయిల్ చేస్తుంటే లైట్గా అదే స్మెల్ వస్తుంది, చాలా బాగుంది స్మెల్ అయితేనే. ఇప్పుడు నేను దించేసుకున్నాను స్టవ్ మీద నుంచి. నేను ఒక గాజు గ్లాస్ అయితే తీసుకున్నాను అనమాట. దాన్ని ఫిల్టర్ చేసుకోవడానికి ఈ యొక్క టీ ఫిల్టర్ ఉంటుంది కదా, టీ ఫిల్టర్ని మనం అక్కడ వడకు వడకపెట్టుకుంటాం కదా, దాన్ని అక్కడ పెట్టేసుకుని గ్లాస్ పైన చల్లారి చేసుకున్నాక దీన్ని కొంచెం చల్లారితే సరిపోతుంది. చల్లారాక మనం మొత్తం అంతా కూడా ఫిల్టర్ చేసేసుకోవాలి. మొత్తం అంతా కూడా దాంట్లో వచ్చే వరకు వడికించేసుకోవాలన్నమాట. రెడ్ కలర్ ఫ్లవర్స్ అయినా పర్వాలేదు, కాకపోతే రోజ్ వాటర్ అంటే ఎక్కువగా ఈ ఫ్లవర్సే యూస్ చేస్తారు కదా. ఇప్పుడు ఇలా ఫిల్టర్ చేసేసుకున్నాక ఈ రోజ్ పెటల్స్లో నుంచి బాగా మనము నొక్కేసుకుంటే దాంట్లో ఉన్న ఫ్లేవర్ మొత్తం వచ్చేస్తుంది, దాంట్లో ఉన్న జ్యూస్ మొత్తం వచ్చేస్తుంది అనమాట. రోజ్ వాటరు ఒక్కసారి దాంట్లో వేసేసుకొని మనం స్పూన్తో గట్టిగా నొక్కేసినట్లయితే దాంట్లో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది. ఈ రోజ్ వాటర్ అయితే చెప్పాను కదా, ముల్తాన్ మట్టిలో యూస్ చేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా ఫేస్ ప్యాక్స్ వేసుకుంటూ ఉంటాం కదా దాంట్లో వాడుకోవచ్చు. ఇంకా మనం ఫేస్ టోనర్గా అంటే స్ప్రే చేసేసుకోవచ్చు, లేకపోతే ఒక కాట్ ఒక కొంచెం రోజ్ వాటర్ తీసుకొని ఒక కాటన్ ముంచేసుకొని ఆ కాటన్తో ఫేస్ మొత్తం కూడా మనం రుద్దుకోవచ్చు అనమాట. బాగా క్లీన్ చేసుకోవచ్చు ఫేస్ మొత్తం కూడా. ఈ రోజ్ వాటర్ అనేది మనం యాక్చువల్గా చిన్నపిల్లలకి బయట రోజ్ వాటర్లు అవి యూస్ చేయం కదా, ఈ ఈ రోజ్ వాటర్ అయితే మనం ఫేస్కి పిల్లలకి యూస్ చేయొచ్చు. ఎందుకంటే చంటి పిల్లలకు కూడా రోజ్ పెటల్స్ యూస్ చేస్తారు కదా, నో ప్రాబ్లం. నార్మల్ ఒక ఎయిట్ ఇయర్స్ పిల్లలకి, టెన్ ఇయర్స్ పిల్లలకి, అదే మన ఆడపిల్లలు ఉంటారు కదా వాళ్ళకు కూడా యూస్ చేయొచ్చు, ఏం పర్వాలేదు, ఎందుకంటే ఇది ఇంట్లోదే కాబట్టి. ఇంకొక టిప్ చెప్పనా, అదేంటంటే ఈ రోజ్ పెటల్స్ని మనం టీ టీ అంటారనమాట, రోజ్ రోజ్ పెటల్స్ టీ అలా బాయిల్ చేసేసుకొని చాలామంది దాన్ని తాగుతారు కూడా, ఈ రోజ్ పెటల్స్ డ్రింక్ కూడా తాగుతారు. అలా ఫిల్టర్ చేసేసుకున్నాక గ్లాస్లోకి, నా దగ్గర అయితే ఆల్రెడీ ఒక గాజు సీసా ఉంది, రోజ్ వాటర్ బయట రోజ్ వాటర్ కొనుక్కుంటే ఒకసారి ఆ గాజు సీసా అయితే నా దగ్గర ఉంది. మీరు కూడా ప్లాస్టిక్ ఏదైనా పర్వాలేదు, లేకపోతే ఏదైనా సీసా ఉంటే ఇలాగ నా నాలాగా ఏదైనా సింపుల్గా చిన్న సీసా ఉంటే దాంట్లో వేసేసుకోవచ్చు ఆ రోజ్ వాటర్ని. కొంచెం చల్లారిపోవాలన్నమాట, బాగా చల్లారిపోవాలి రోజ్ వాటర్ అంతా కూడా. ఇప్పుడు చల్లారిపోయింది. నేను ఇప్పుడు ఆ దాంట్లోకి అయితే షిఫ్ట్ చేసుకుందాం అనుకుంటున్నాను, ఆ సీసాలోకి అయితే షిఫ్ట్ చేసుకుంటాను. ఈ గాజు గ్లాస్తో అవ్వదు కాబట్టి నేను ఒక స్టీల్ గ్లాస్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే కిందకు ఒలిగిపోతుంది కదా గాజు గ్లాస్తో అవ్వదు. సో అందుకని చెప్పేసి స్టీల్ గ్లాస్లోకి వేసేసుకొని దాంట్లోకి అయితే ఇప్పుడు నేను షిఫ్ట్ చేసేసుకుంటాను.
చూసారు కదండి, హోమ్ మేడ్ rose water ఎటువంటి ప్రిజర్వేటివ్స్, కెమికల్స్ లేకుండా ఎలా తయారు చేసుకోవాలో. మీరు కూడా సింపుల్ ప్రాసెస్లో ఇలాగ తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కమెంట్ కూడా చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.